ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబాగారి తరపున. ఈ వీడియో మీ కళ్ళ ముందు వచ్చిందంటేనే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నారని అర్థం అనమాట. ఒక్కసారి మనసు నిశ్శబ్దం చేసుకొని బాబాను గుర్తు చేసుకోండి. లేకపోతే మనసులోనే సాయిబాబా పాదాలను తాకుతున్నట్లు ఒక్క క్షణం ఊహించుకోండి. ఎందుకంటే ఈ క్షణంలోనే బాబా మీతో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు కాబట్టి. మీరు ఎదురు చూస్తున్నటువంటి సమాధానం, మీకు బాధగా ఉన్న విషయం లేదా మీరు అడగని ప్రశ్నకి కూడా ఈరోజు సాయిబాబా స్పష్టమైన సంకేతం ఇస్తారండి. ఈ సందేశం మొత్తం చివర్లోనే పూర్తవుతుంది. మధ్యలో ఆపితే సాయి మాటను మధ్యలో ఆపినట్టే అవుతుంది. చివరి వరకు నమ్మకంతో వినండి. ఎందుకంటే చివర్లో సాయి చెప్పే మాట మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తప్పకుండా ఒక కొత్త దారిని అయితే చూపిస్తుందన్నమాట. వీడియోని పూర్తిగా వినండి. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా తప్పకుండా కామెంట్ కూడా రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నిజంగా అండి, ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందనమాట. గురూజీ సుబ్రహ్మణ్యం గారండి, మన జీవితంలో మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది మన జీవితంలో వెంటాడుతూ ఉంటుంది కదా. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఎంతోమంది దగ్గర చూపించుకొని ఉంటారు, కానీ ఫలితం పొందక బాధపడుతున్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. చాలామందికి నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. అక్క, మీరు ఇచ్చినటువంటి గురువుగారి నెంబర్కి మేము కాల్ చేసాము, మాకంతా కూడా మంచి జరిగింది, మా సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభించిందని చెప్తూ ఉంటారు. మీకు కూడా సమస్యలు ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి గురువుగారిని. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అండి, అంటే నరదిష్టి, నరఘోష ఇవన్నీ ఉంటాయి కదా. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. కొంతమంది ఉద్యోగం రాక బాధపడుతూ ఉంటారు, సంతానం లేదని బాధపడుతూ ఉంటారు. ఇలా ఏ ఒక్క సమస్య ఉన్నా సరే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, గురువు గారి నెంబర్ 9888444975. ఇక్కడ స్క్రీన్ పైన ఈ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. కొన్ని పూజల రూపంలో, కొన్ని పరిహార రూపంలో మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి, నమ్మకంతో కాల్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా విభూతిని నువ్వు తాకావు కదా, తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని మనస్ఫూర్తిగా వింటావని నాకు తెలుసు. ఎందుకు అంతలా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు? నీ ఆలోచనలకు తగినటువంటి సమాధానం దొరకడం లేదని చాలా ఎక్కువగా లేనిపోని ఆలోచనలను బాగా ఆలోచిస్తూ నీ మనసును కూడా పాడు చేసుకుంటున్నావు కదమ్మా.
గతంలో నిన్ను కొన్ని విషయాల యందు నీవు ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవమే. అయితే గతంలో నిన్ను ఏదైతే ఇబ్బంది పెట్టినటువంటి సమస్యతో లేదంటే ఇబ్బందికరమైనటువంటి ఇబ్బందుల ఏదైనా కానీ నువ్వు నీ దాకా వచ్చి నిన్ను ఎక్కువగా బాధ పెట్టాయో అవన్నీ కూడా ఇప్పుడైతే లేవు కదా. మరి ఎందుకు అలా గతం గురించి ఆలోచిస్తూ ఎక్కువగా నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటూ ఉన్నావు? నీవు అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏదైనా కానీ జరిగిందా? జరగక ఏదైనా ఆగిపోయిందా? లేదు కదా. ఏదైనా జరగడం లేదా? అన్నీ జరుగుతున్నాయి. అలా మన విధిరాతను బట్టి జరుగుతుందని మర్చిపోయావు కదూ. గతంలో జరిగిన మరలా నీవేమి కూడా తిరిగి వాటిని మార్చలేవు కదా. జరిగింది ఏదో జరిగిపోయింది. నీకు అవమానమే జరిగిందో లేదంటే ఇంకేదైనా కానీ తీరనటువంటి లోటో జరిగిందో ఇంకా ఏదైతేనేమి, మొత్తానికి గతంలో అంతా కూడా నీకు చేదు జ్ఞాపకాలను, కఠినమైనటువంటి సమస్యలను, కఠినమైనటువంటి కాలాన్ని భగవంతుడు ఇచ్చాడని చెప్పి నేను ఒప్పుకుంటున్నాను. కానీ అవన్నీ కూడా నువ్వు అనుభవించినటువంటి కర్మ ఫలితాలు. వాటన్నిటిని కూడా నువ్వు అనుభవించేస్తావు కదా. వాటి గురించి పూర్తిగా మర్చిపో. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఇప్పుడు పూర్తిగా నీ నుండి తొలగిపోయాయి. నువ్వు సంతోషంగా నీ మనస్సును ఇప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవలసినటువంటి సమయంలో ఇలా గడిచిపోయినటువంటి గతం గురించి అలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీకు ఏమాత్రం కూడా లాభం అనేది ఉండదు. జరిగింది జరిగింది, ఏదైనా సరే. ఇప్పుడు కొత్తగా మంచి మంచి ఆలోచనలతో నీవు కూడా బలపరుచుకునేటువంటి అవకాశం, నీ మనసును మరింతగా దృఢపరుచుకునేటువంటి ప్రయత్నం చేయి. ఎందుకంటే నీవు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ముందు ముందు నీ జీవితంపై ఆధారపడి ఉందని తెలుసుకో. అలాగే ఇంకా చెప్పాలంటే కనుక నీకున్నటువంటి ఏదైనా కానీ మంచి విషయాలను సాధించాలని, జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్ళాలని చెప్పి ఏదైతే నీ కలలు, నీ ఆశలు ఇవన్నీ కూడా తప్పకుండా నువ్వు నెరవేర్చుకోవాలంటే గతం గురించి పూర్తిగా మర్చిపో. అదే పనిగా గతం గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల ఇంకా నీకు నీ మనసు నిరుత్సాహపడమే కాకుండా నిన్ను ఇంకా కిందకు లాగేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఏదైనా కానీ మన మంచికే జరిగిందని నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకొని ప్రయత్నం చేయి. ఇక నుండి గొప్ప గొప్ప ప్రణాళికలు నువ్వు సిద్ధంగా చేసుకో. నా సహాయం కూడా నీకు తప్పకుండా ఉంటుంది. ఇంకా నీ వృత్తిలో కానీ, నువ్వు చేసేటువంటి పనిలో కానీ, నీ ఆలోచనలో కానీ నేనే ఉంటాను. కాబట్టి అన్నిటినీ కూడా నువ్వు తిరుగులేనటువంటి శక్తిగా నీకు సరిదిద్దుతాను. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ అద్భుతమైనటువంటి విజయాలను నువ్వు సాధించేలా అడుగడుగునా నీకు నేను తోడుగా నిలబడతాను. అనేక మార్గాల్లో నీకు లాభదాయకంగా ఉండేలాగా అన్ని విధాలుగా నీకు కలుపుకోలుగా తనంగా ఎప్పుడు కూడా నేను నీ వెంటే ఉంటాను. నీకు సహాయం చేస్తాను. నీ వల్ల కొందరికి, కొంతమంది వ్యక్తులకు గొప్ప మేలు కూడా జరగబోతుంది. అది కూడా ఈ కొత్త సంవత్సరం మొదలవబోతున్నప్పటి నుంచి నీకు తప్పకుండా నీ అదృష్టం తిరగబోతుంది. నీ అదృష్టాన్ని, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేలాగా ఉండాలి ఆ రోజులన్నీ కూడా.
ఇప్పుడు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం నీ జీవితానికి ఎంతో ముఖ్యం కాబట్టి లేనిపోని ఆలోచనలు ఏవి కూడా పెట్టుకోకుండా మంచి నిర్ణయాన్ని సరైనటువంటి సమయాన్ని ఉపయోగించుకొని చక్కగా నీవు వేసేటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో మీ జీవితానికి ముందు ముందు రోజుల్లో అవి గొప్పగా మంచి మార్గంలో నీకు ఉపయోగపడతాయి. ఒక ఆర్థిక అభివృద్ధి నీకు తలుపు తట్టేలాగా ఉంటుంది. ఆ ఆర్థిక అభివృద్ధిని కూడా నీవు తప్పకుండా పెంచుకోవాలి. మరి ఇంకా నీ యొక్క అవగాహన, సామర్థ్యం అనేది ఒక బలమైనటువంటి ఆయుధంగా మారాలి. అప్పుడే నీవు ఏ పని చేస్తున్నా నీపై నీకు ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. ఇప్పుడు నువ్వు వేసుకునేటువంటి అన్ని ప్రణాళికలు కూడా నీ జీవితంలో నీకు ఒక గొప్ప ఆయుధంలా మారాలి. అప్పుడే నీకు ఎంతో శ్రేయస్సు కూడా పెరుగుతుంది. నీవు ఎంచుకున్నటువంటి రంగంలో మంచి విజయం కూడా లభిస్తుంది. ఇక నిన్ను ఏవైతే కొన్ని ఇబ్బందులు పెట్టాయని చెప్పి నువ్వు బాధపడుతూ ఆలోచిస్తూ దిగులుగా కూర్చున్నావో ఆ ఇబ్బందుల చీకటి నుండి పూర్తిగా నీ నుండి తొలగిపోతుంది. నీ అవగాహన, సామర్థ్యం ఒక బలమైనటువంటి ఆయుధంగా మారాలి అని అంటే తప్పకుండా నీవు చేదు జ్ఞాపకాలన్నిటినీ కూడా పూర్తిగా మర్చిపోవాలి. ఈ బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడో అర్థం చేసుకో. నేను నీ గురించే మాట్లాడుతున్నాను. నీ ఆలోచనలను నిన్ను నువ్వు అదుపులో ఉంచుకునేందుకు ప్రయత్నించు. నేను ఒప్పుకుంటాను నీకు అన్యాయమే జరిగిందని, నాకు అర్థమైంది. కానీ ఇక నుండైనా కానీ ఆ అన్యాయానికి తగినటువంటి ఆలోచనలను అసలు ఎక్కడ నీ జీవితంలో తప్పు చేశానా అనేటువంటి ఆలోచనలు నువ్వు ఎప్పుడైతే చేసి సరైనటువంటి నిర్ణయాన్ని ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడే నీ జీవితానికి నీవు వేసుకునేటువంటి ఒక పునాది గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నీవు చేసేటువంటి ప్రతి పని కూడా భగవంతుడికి చెప్పుకొని ప్రారంభించు. ఇప్పటి వరకు నేను నీకు ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూనే వచ్చాను కదా బాబా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నేను అనుకున్నటువంటి పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటావేమో. చెప్పాను కదా, చాలా అంటే చాలా వరకు నీకు గత జన్మలో ఉన్నటువంటి పాపకర్మలన్నిటినీ కూడా నీవు ఇప్పటికీ అనుభవించేసావమ్మా. నీవే కాదు, మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కర్మానుసారంగా వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాలను తప్పకుండా అనుభవించాల్సిందే. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ భగవంతుని నేను ఇంత సంతోషంగా ఉండడానికి కలిగినటువంటి కారణం ఏమిటని ఎప్పుడైనా ప్రశ్నించావా? మరి ఎందుకు బాధలో ఉన్నప్పుడు మాత్రమే ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ సమస్యలని చెప్పి భగవంతుని నిలదీస్తారు చెప్పండి? ఏదైనా కానీ సమభావంతో తీసుకోవాలి కదా. ఏదైనా కానీ కష్టమైన సంతోషమైన అన్నిటిని కూడా ఒకలాగా తీసుకునే విధంగా మనిషి దృఢంగా బలంగా ఆలోచన విధానాన్ని తప్పకుండా పెంపొందించుకోవాలి కదా. ఇప్పుడు నేను నీకు చెప్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, నీవు సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుని నిలదీయేటువంటి నీవు దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రం భగవంతుని ఎలా నిలదీస్తావో చెప్పు.
జరిగిందంతా కూడా నీ మంచికని చెప్పి ఇప్పటికైనా అర్థం చేసుకో. ఏది చేసినా కూడా భగవంతుడు నీకు అంతా మంచి చేస్తాడు. ఈ ఒక్క మాట నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ఆలోచించి ఉంటావో అప్పుడే నీకు తప్పకుండా బాబా చెప్పినటువంటి ఈ సందేశం నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుంది. సంతోషంగా ఆనందంగా జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతూ ఉండు. నేను ఎప్పుడు కూడా నీకు మంచి మంచి మాటలను, మంచి మంచి సందేశాలను నీ కోసమే పంపిస్తూ ఉంటాననే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఈ బాబా ఏది చెప్పినా అంతా నీకు నిజమే చెప్తాడు. నువ్వు కేవలం అపోహ పడుతూ ఉంటావంతే. ఎవరు లేరు నాకు, నేను ఎవరిని కూడా ఎప్పుడు కూడా నమ్మను అని అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. మరి నేను నీకు చెప్పినటువంటి ఈ మాట నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. నీవు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఈ సాయి తండ్రిని హృదయంలో నింపుకొని ఈరోజు నేను చెప్పేటువంటి మాటలను అణువణువున ఒక్కొక్క మాటను నీ గుండెలకు హత్తుకునేలాగా, అలాగే నీ సాయి రూపం నిరంతరం కూడా నీ కళ్ళ ముందు ఉన్నట్లుగా నీకు అనిపిస్తూ ఉంటుంది. మరి ఇక ఏదైనా సరే నేను నీకు చెప్పే ప్రతి ఒక్క మాటను పొల్లు పోకుండా విను. ఎప్పుడైనా సరే నేను పెడుతున్నటువంటి పరీక్షలని చెప్పాను అని అనుకుంటున్నావు కదా, వాటిని దాటి రాగానే నువ్వు ఎప్పుడు కూడా చూడనటువంటి సంతోషం అనేది నీకు ఎదురు కాబోతుంది. అదే జరగబోతుంది. నువ్వే ఆశ్చర్యపోతావు. నా తండ్రి నా కోసం ఇంత మంచి జీవితాన్ని నాకు రాసి ఉంచాడా అని చెప్పి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎప్పుడు కూడా జీవితాన్ని గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోయి బాధపడుతూ ఉండకూడదు. ఇదేగా నీకు ఎన్నోసార్లు నేను చెప్పాను. ఆ కష్టాలనేవి ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. వారి వారి తెలివితేటల్లోనూ వారు ఆ కష్టాల నుండి బయటపడిపోవాలి. అందుకు సరైనటువంటి మార్గాన్ని నేను ఇలా ఎలాగో చూపిస్తూనే ఉంటున్నాను. అంతేకాని ఆ కష్టాలనే తలుచుకుంటూ ఆ సమస్యల సుడిగుండంలోనే ఉండి ఆలోచిస్తూ నీ మనసును కష్టపెట్టుకుంటూ బాధపడుతూ ఉండొద్దని ఎన్నోసార్లు నీకు నేను చెప్పాను. విన్నావా? వినలేదు. ఇప్పుడైనా విను. ప్రతి ఒక్కటిని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కష్టాలనేవి సహజం. సమస్యలనేవి తప్పకుండా వస్తూనే ఉంటాయి. అయితే అవి శాశ్వతం కాదని చెప్పి మరీ గుర్తుంచుకో. నీ బాబాని ఆశీర్వాదంతో నువ్వు అవన్నీ కూడా విజయవంతంగా దాటుకొని వచ్చేసావు. ఎంతో సంతోషంగా నువ్వు ఏ విధంగా అయితే నీ జీవితాన్ని నువ్వు కోరుకున్నావో అంత అద్భుతమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అందులో ఎటువంటి సందేహం అనేదే లేదు. నీది చాలా మంచి మనసు. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషాన్ని చూసుకునేటువంటి గొప్ప మనిషివి నీవు. మరి అంత మంచి మనసున్నటువంటి నీకు అలా మంచి జరగడం కాక ఇంకెవరికి జరుగుతుంది? ఆ ఆనందాన్ని ఎవరికి రాసి ఉంచుతాను చెప్పు? ఎవరికి ప్రసాదిస్తాను? నీ జీవితం అంతా కూడా ఆనందమయం చేసి రంగురంగుల హరివిల్లు చేసేటువంటి బాధ్యత నాది. సంతోషంగా ఉండు. ఇక నువ్వు ఏమాత్రం కూడా అసలు దిగులు పడనే వద్దు. మరొకసారి చెప్తున్నాను, ఎవరి గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. ఎందుకంటే కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇతరుల గురించి అతిగా ఆలోచించి నీ జీవితాన్ని ఎప్పుడు కూడా నువ్వు పాడు చేసుకోవద్దు. కేవలం నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించని చెప్తున్నాను. నీవు అలా ఆలోచించినప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు చాలా సంతోషపరచాలనేది నీకు అర్థమవుతుంది. కాబట్టి ఒకరి గురించి నువ్వు బాధపడనటువంటి అవసరం లేదు. వారికి ఏదో వస్తుంది నాకు లేదని చెప్పి బాధపడొద్దు. ఒక విషయం చెప్తాను, ఇతరులకు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచాలి. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపిస్తే నీకు మిగిలేది బాధ, బాధ మాత్రమే. ఈ విషయం నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఎవరినైతే నువ్వు ఎక్కువగా అభిమానిస్తావో, ఎవరినైతే ఎక్కువగా నువ్వు నమ్ముతావో వారి వల్లే నీ జీవితంలో అత్యంత కష్టాలకు నువ్వు గురవుతూ వచ్చావు. నిజమా కాదా? వారు పెట్టేటువంటి మానసిక క్షోభ, వారు చేసినటువంటి మోసం, నువ్వు ఇవన్నీ కూడా భరించలేక నిరాశతో నిస్పృహకు లోనే ఉన్నావు కదా. ఎక్కడైతే అధికమైనటువంటి ప్రేమ ఉంటుందో అక్కడ కని విని ఎరగనటువంటి శత్రుత్వం పుట్టడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే వారిని నువ్వు ఎక్కువగా నమ్మి ఉంటావు, వారిపైన నువ్వు ఎక్కువగా అభిమానాన్ని చూపించి ఉంటావు. అందువల్ల వారు ఇచ్చేటువంటి కోపం, అలాగే వారు చూపించినటువంటి అన్ని విషయాల్లో కూడా నీకు ఎప్పుడు కూడా ఒక ఎదురవుతుందనమాట. నీ బాబా మాటలు ఇలా ఎందుకున్నాయో అర్థం చేసుకో. ఎవరిపై ఎంత ప్రేమ చూపించాలో అంతే ప్రేమ చూపించు. ఎంత నమ్మకాన్ని ఉంచాలో అంత నమ్మకాన్ని ఉంచు. అతి ప్రేమ, అతి తిండి, అతి ఆలోచనలు, అతి నమ్మకం అన్నీ కూడా పెను ప్రమాదమే. కాబట్టి దేని గురించి అతిగా ఆలోచించొద్దు. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతం కాదో ఎప్పటికైనా నీకు అర్థం కాకపోతే ఎలా చెప్పు? ఈ చిన్నపాటి జీవితంలో అధికమైనటువంటి ఆలోచనలతోనే సగం జీవితం గడిపేస్తూ ఉన్నావు. అలాగే అధికమైనటువంటి ప్రేమను కనపరిచి కొంతమంది వ్యక్తులతో మోసపోతూ ఉన్నావు. ఇలా ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని ఏదో ఒక విధంగా ఏదో రోజు గడిచిపోతుంది అన్నట్లుగా గడిపేస్తూ ఉన్నావు. కానీ ఎప్పుడు కూడా ప్రశాంతంగా, ఆహా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఎప్పుడైనా నీకు అనిపించినటువంటి రోజు చాలా తక్కువ రోజులు కదా. మరి ఇటువంటి రోజుల్లో నువ్వు ఎందుకు ఉండాలి? ఇటువంటి ఆలోచనలతో ఎందుకు బ్రతకాలి? ప్రశాంతంగా ఈరోజు నేను ఉండాలి, ఈరోజు నేను చాలా ఆనందంగా గడపాలి, నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి అని అనుకుంటావే కానీ దాన్ని అమలు పరచుకోలేక ఎందుకు పోతున్నావు? ఏవో రకరకాల ఆలోచనలు, అది చేయాలి, ఇది చేయాలి, వారితో ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, నేను ఆ పని చేయాలి, ఈ పని చేస్తే బాగుంటుంది, ఇందులో నాకు డబ్బు వస్తుందా, అందులో రాదా, ఇలా అధికంగా సంపాదించాలి, ఇలా రకరకాల ఆలోచనలన్నీ కూడా నువ్వు నీ మెదడు చుట్టూ తింటూ నిన్ను రకరకాల ఇబ్బందులు గురి చేస్తూ వస్తున్నాయి. ఇలా ఆలోచిస్తూ కూర్చునే బదులు కాసేపు నువ్వు దైవ ధ్యానంలో కూర్చో. ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలు ఎందు మక్కువ చూపు. కాసేపు నీకు ఇష్టమైనటువంటి భగవంతుడి నామస్మరణ చేసుకో. కాసేపు భగవంతుడు ముందు కూర్చొని నీ గురించి, నీకు వచ్చినటువంటి కష్టాల గురించి, నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి ఇవన్నీ కూడా భగవంతుడితో పంచుకో. ఇప్పటి రోజుల్లో మనుషులతో పంచుకోవడం కన్నా కూడా ప్రతి విషయాన్ని కూడా భగవంతుడితో చెప్పుకోవడం చాలా నయం. ఎందుకంటే ఆయన మన మొర ఆలకిస్తాడు. తప్పకుండా మనకు ఏదో ఒక విధంగా మనకు ఒక మంచి దారి చూపిస్తాడు. అలా కాకుండా ఎవరి కోసమో ఆలోచించి నీ మనసును ఎందుకు అలా పాడు చేసుకుంటున్నావు? ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకో. నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావో అదే చెయ్యి. ఎవరికోసమో నీ కోరికలన్నీ చంపుకోవద్దు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ధర్మపరంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. విజయం నిన్ను ఎందుకు వెతుక్కుంటూ రాదో నేను కూడా చూసుకుంటాను. ఈరోజు విజయం రావాలంటే, ఈరోజు పని చేసి ఈరోజు విజయం రావాలంటే మాత్రం అది చాలా కష్టతరం. అది నీకే కాదు, ఎవరికి కూడా దాన్ని ఇవ్వలేరు. కాబట్టి నువ్వు ఈరోజు చేసి ఈరోజు ఇది రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదే, నీ చేసినటువంటి పని కూడా బూడిదలో పోసినటువంటి పన్నీర్ అయిపోయిందే అని చెప్పి నువ్వు బాధపడొద్దు. దానికంటూ ఒక సమయం తప్పకుండా వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు నిన్ను ఆపేది ఎవరు కూడా, నీకు అడ్డు తగిలేది ఎవరు, ఎంతమంది అడ్డు తగలాలనుకున్నా కూడా అటువంటి వారందరూ కూడా వారికి వారే భూస్థాపితం అయిపోతారు. అలాగే నిన్ను నా అనుకున్న వారు, నీ కష్టకాలంలో నీకు అండగా నిలిచిన వారందరూ కూడా నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు అని నమ్మిన వారితో మాత్రమే నువ్వుండు. ఇక నీకు రాజయోగం కలగబోతుంది. మంచి దిశ నీకు ప్రారంభమైంది. ఇక నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయాన్ని సాధించావు. కాబట్టి ఇప్పటి నుండి నీ జీవితం మరొక లెక్క. ఇప్పటి వరకు ఒక లెక్క. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా నేనుంటాను. ఆనందంగా ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఈరోజు బాబా నీతో చెప్తున్న మాట ఇదే. కాబట్టి ఈరోజు బాబా నీకు ఎంత అద్భుతమైనటువంటి సందేశం నీకు అందించాడు అనేది నీకే అర్థమవుతుంది. నా విభూతిని ఎప్పుడు ధరిస్తూ ఉండు. నీ నుదుటిపై నా విభూతి ఉంటే నీకు ఒక శ్రీరామ రక్షగా నా విభూతి నిన్ను రక్షిస్తూ ఉంటుంది. ఏ మంచి పని చేయాలనుకున్నా, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నా, ఏదైనా నువ్వు పరీక్షలు రాయడానికి వెళ్ళాలనుకున్నా, లేకుంటే ఉద్యోగానికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి ఏ క్షణంలోనైనా సరే నా విభూతిని నువ్వు నీ నుదుటిపై ధరించి, అలాగే కొంచెం నా విభూతిని నువ్వు తీసుకునేటువంటి పర్సులో కానీ లేకుంటే బయటికి వెళ్ళేటప్పుడు నీ వెంట తీసుకొని వెళ్ళు. నీకు ఒక శ్రీరామ రక్షగా నిన్ను కాపాడుతూ నీ వెన్నంటే ఉండి నీకు తోడుగా నేను ఎప్పుడూ ఉన్నానని ఒక నమ్మకం అనేది నీకు తప్పకుండా ఏర్పడుతుంది.
నేను ఏదైనా సరే నీ మంచి కోసమే చెప్తాను. వారికి ఏదో ఒక విధంగా సూచనలను అందిస్తూనే ఉంటాను. కాబట్టి ఈరోజు నీ కష్టాన్ని చూసి నువ్వు ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు, నీ మనసు నిన్ను పెడుతున్నటువంటి కష్టం, ఇదంతా కూడా నేను పరిశీలించి చూసి నీ ముందుకు ఈరోజు ఈ సందేశం రూపంలో ఇలా చెప్పానని చెప్పి వచ్చాను. మరి ఈ మాటలన్నీ కూడా నీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. కుటుంబంతో సహా అందరినీ కూడా నువ్వు బాధ పెడుతున్నావు నీ ప్రవర్తనతో. కాబట్టి విసిగి వేపారిపోయి నిన్ను చూసి ఈరోజు ఈ సందేశం ద్వారా నీతో మాట్లాడాలని చెప్పి వచ్చాను. సమయానికి నిద్ర, సరైనటువంటి ఆహారం ఎప్పుడు కూడా లేక అలసిపోయావు. విపరీతమైనటువంటి ఆయాసానికి గురవుతూ ఉన్నావు. అన్ని ఆలోచనలతో సతమతమైపోయి ఉక్కిరి బిక్కిరికి లోనవుతూ ఉన్నావు. కాస్త ప్రశాంతంగా ఊపిరి పీల్చుకో. ముందు సరైనటువంటి నిద్ర, ఆహారం తీసుకొని కుటుంబ సభ్యులతో సరదాగా గడుపు. తర్వాత ప్రశాంతంగా నీకు నచ్చినటువంటి పనులన్నీ కూడా నువ్వు చేసుకుంటూ వెళ్ళు. తర్వాత ఒక మంచి ఆలోచన విధానాన్ని కలిగి ఉండడానికి ప్రశాంతమైనటువంటి కాసేపు నీ ఇంట్లో ఎక్కడైనా కానీ నీకు నచ్చినటువంటి ఒక ప్లేస్లో కూర్చొని ధ్యానం, యోగా లాంటివి చేసుకో. ఈ రోజు నుండి నీ ముఖంలో మహాలక్ష్మీదేవి అంత కళ ఉట్టిపడాలి. ఈ రోజు నుండి బాబా నిన్ను అన్ని విధాలుగా కూడా గమనిస్తూ ఉంటాడు. నీలో వచ్చేటువంటి మార్పుతో సహా సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం. నిజంగా బాబాగారు ఎవరిని ఉద్దేశించి సందేశం పంపారో తెలియదు కాదండి. చాలా అంటే చాలా మంచి సందేశం ఈరోజు నా నోటి ద్వారా బాబాగారు ఇలా పలికించారనమాట. మీ అందరికీ సందేశం నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన Sai Pilupu ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching. Om Sairam.